వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల ప్రకారం ప్రముఖ కవి, ఒక మహాకావ్యాన్ని మనకు అందించినటువంటి వాల్మీకి మహర్షి గారి జయంతిని మనం ఇక్కడ కుటాగుల్లో జరుపుకోవడం శుభపరిణామం. కేవలం ఒక మహాకావ్యం రచించి కేవలం ఒక కమ్యూనిటీకి మాత్రమే కాకుండా ఉన్నటువంటి హిందూ సమాజానికి కానివ్వండి, రామాయణాన్ని నమ్మేటటువంటి మిగతా కమ్యూనిటీలకు కావండి, ఒక ఆదర్శవంతమైన గ్రంథం రామాయణం అనేది. కాబట్టి ఆయన్ను ఒక్కరికి మాత్రమే ఆపాదించకుండా అందరి బంధువు, అందరికీ కావలసిన వ్యక్తి ఆదికవి శ్రీ వాల్మీకి మహర్షి గారి జయంతిని ఈరోజు మనం ఇక్కడ జరుపుకోవడం చాలా శుభసూచకం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి బోయ కమ్యూనిటీని ఎస్టీలో చేర్చాలా అనే ఒక బిల్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో పాస్ చేసి అప్పుడున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి దాన్ని పంపించడం జరిగింది. మరి అది పార్లమెంట్లో ఇప్పటి వరకు చట్టరూపం దాల్చలేదు. మరి ఇప్పుడున్నటువంటి కూటమిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కానివ్వండి, జనసేన కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఇప్పుడున్నది కూడా మీ ఎన్డీఏ గవర్నమెంటే. మరి ఆ బిల్లుని ఎందుకు మీరు పాస్ చేయలేకుండా ఉన్నారు? మరి ఈ విషయాలన్నింటినీ కూటమి ప్రభుత్వం పరిశీలించి ఆ బిల్లును పాస్ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి ఈ బోయలకు న్యాయం చేయవలసి చేయాల్సిందిగా అందరినీ కోరుచున్నాం. మరి ఆదికవి మన వాల్మీకి మహర్షి గారి జయంతిని పురస్కరించుకొని వారిని మరొక్కసారి స్మరించుకొని ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇక్కడున్న అందరికీ వాల్మీకి జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇక్కడ అసెంబ్లీ కావడానికి ముఖ్య ఉద్దేశం, పోయినసారి గవర్నమెంట్ ఉన్నప్పుడు రాష్ట్ర అసెంబ్లీలో పాస్ అయిన బిల్లును ఇంతవరకు ఏ గవర్నమెంట్ కూడా ఇది కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంటుకు పంపించడం జరిగింది బిల్లును. అక్కడ వీగిపోయినటువంటి ఎన్డీఏ కూటమిలు చేసిన అరాచకాలను ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం కూడా అదే విధంగా అనుసరిస్తూ ఉంది. ఇప్పుడైనా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే వాల్మీకిలను ఎస్టీల్లో చేర్చాలనే అంశాన్ని మీ కూటమి ప్రభుత్వం
కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకు.
కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి దాన్ని పార్లమెంట్లో బిల్లు పాస్ చేయవలసిందిగా కోరండి.
మళ్ళీ ఏమంటారంటే వైసీపీ.
పదకొండో తేదీ వస్తారు. పదకొండో తేదీ పొద్దున్నే పన్నెండు కదా పెట్టేది. ఆ పొద్దున్నే పోయి కనపడేసి ఏడు గంటలకు ధర్మారం.
వస్తాను.